రాష్ట్రానికి మూడు రోజులు వర్ష సూచన జారీ చేసింది ఐఎండీ. రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. రేపు ఎల్లుండి భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉన్నట్లు తెలిపారు. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఉత్తర తెలంగాణలో రెయిన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందంటున్న వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్తో కల్పన ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా నిన్న నమోదయ్యాయి. అదేవిధంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా కాస్త మేఘావృతమైన వాతావరణం కూడా కనిపించింది. ఇక వచ్చే రెండు మూడు రోజుల పాటు మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ తెలపడం జరిగింది. మరి రైతులకైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరి ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందా లేదా తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, గత కొన్ని రోజులుగా రైతులందరూ కూడా వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో వర్షాలకు సంబంధించి ఎట్లాంటి అప్డేట్స్ ఉన్నాయి సార్?
మనకు గ్యాంగెటిక్ వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడిందండి. అలాగే మన మాన్సూన్ ఋతుపవన కాలంలో ఋతుపవన ద్రోణి అనేది మొత్తం మనకి పశ్చిమం నుంచి తూర్పు వరకు అక్రాస్ ఇండియా ఏర్పడుతుంది. ఈ ఋతుపవన ద్రోణి కూడా వెళ్ళి ఇప్పుడు ఆ అల్పపీడన ప్రాంతం వరకు కొనసాగుతుంది. అలాగే మరొక ద్రోణి మనకి దక్షిణ రాజస్థాన్ నుంచి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మీదుగా మళ్ళా అదే అల్పపీడన ప్రాంతం గ్యాంగెటిక్ వెస్ట్ బెంగాల్ వరకు కొనసాగుతుంది. అయితే ఈ కొనసాగుతున్న ద్రోణి మనకి ఉత్తర తెలంగాణకి కొంచెం దగ్గరగా పోతున్నందువల్ల మనకి ఆ ప్రాంతంలో బాగా తేమ గాలులు రావడము, అలాగే మాన్సూన్ యాక్టివ్గా కావడం మనం నార్త్ తెలంగాణలో జరగవచ్చని భావిస్తున్నాము. దీనివల్ల ఈరోజు నార్త్ తెలంగాణలోని మనం ఈ జిల్లాలు నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కుమరంభీము, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో మనం భారీ వర్షాలు అంటే ఏడు సెంటీమీటర్ల పైబడి భారీ వర్షం పడే అవకాశం ఉందని ఆ జిల్లాలకి ఎల్లో వార్నింగ్ ఇవ్వడమైంది. అయితే రేపు కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు అంటే మనకి పన్నెండు సెంటీమీటర్లు దాటి వర్షపాతం పడే అవకాశం ఉందని చెప్పి ఆదిలాబాద్, కుమరంభీము, నిజా నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల ఈ జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్. అలాగే తూ మనకి ఉత్తర తెలంగాణలోని మిగిలిన జిల్లాలు మెదక్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, కరీంనగర్, పెద్దపల్లి అండ్ జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాల్లో ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ రోజు నుంచి మూడో రోజు ఒక మూడు జిల్లాలు ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాలకి ఆరెంజ్ వార్నింగ్, మిగిలిన నాలుగైదు ఉత్తర తెలంగాణలోని జిల్లాలకి ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని మిగిలిన అన్ని జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు మట్టుకే ఉంటాయి. మనకి ఈ ద్రోణికి దగ్గరగా ఉన్న ఉత్తర తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో మాత్రమే ఈరోజు రే ఈరోజు భారీ వర్షాలు, రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలకి మనం వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే సార్, ఇటు హైదరాబాద్కి సంబంధించి కూడా ఉదయం అంతా కాస్త క్లౌడీ వెదర్ కనిపించింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కాస్త ఎండ తీవ్రత కూడా కనిపిస్తా ఉంది. అంటే భిన్నమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. సో ఈ రోజు హైదరాబాద్కి సంబంధించి రెయిన్కి సంబంధించి ఎట్లాంటి అప్డేట్స్ ఉన్నాయి సార్?
మనకి హైదరాబాద్లో ఓన్లీ ఈరోజు లైట్ రైనే ఉండదు ఉండవచ్చని భావిస్తున్నాము. రేపు ఎల్లుండి కొద్దిగా మోడరేట్ రైన్ ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మనకి పడుతున్న రే Rains ఇందాక చెప్పినట్టుగా పైన నార్త్ తెలంగాణకు దగ్గరలో ఉన్న ద్రోణి ప్రభావంతో పడుతున్నాయి కాబట్టి అవి మనకి సెంట్రల్ తెలంగాణకి చాలా దూరంగా ఉండటం వల్ల ఓన్లీ ఈ క్లౌడీనెస్ కొద్దిపాటి వర్షాలకు మటుకే ఛాన్స్ ఉంది.
ఓకే సార్, ఇటు ఈ మధ్య కాలంలో ఈ వర్షాలతో పాటు ఈదురుగాలుల తీవ్రత కూడా కనిపిస్తుంది కదా, సో ఇటు ఈదురుగాలులకు సంబంధించి ఎట్లాంటి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది?
ఈదురుగాలుల తీవ్రత జనరల్గా మాన్సూన్ విండ్స్ ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుందండి. అలాగే దగ్గరలో కనుక ద్రోణి ఇటువంటివి అల్పపీడనం ఉన్నట్టయితే ఈదురుగాలుల ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంది. సో ఉత్తర తెలంగాణలో ఈ భారీ వర్ష వార్నింగ్ ఇచ్చిన అన్ని జిల్లాల్లో నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని మిగిలిన అన్ని జిల్లాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు వర్షం పడినా పడకపోయినా ఈదురుగాలుల ప్రభావం అయితే అన్ని చోట్ల ఉంటుంది. ఇది మనం గత గత వారం రోజుల నుంచి కూడా అన్ని జిల్లాల్లోనూ ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అన్ని జిల్లాలకి మనం రెగ్యులర్గా వార్నింగ్ పంపిస్తున్నాం.
సో ముఖ్యంగా ఇప్పుడు నైరుతి ఋతుపవనాలకు సంబంధించి ప్రజెంట్ స్టేటస్ ఏ విధంగా ఉంది? సో ఇప్పటికే భారతదేశం అంతా కూడా విస్తరించాయని చెప్తా ఉన్నారు. సో తెలంగాణ మీద ఆ ఎఫెక్ట్ ఎలా ఉంది సార్?
మనకి నైరుతి ఋతుపవనాలు భారతదేశం అంతా విస్తరించాయండి. అయితే ప్రస్తుతం మనకి ఉత్తర భారతదేశంలో బాగా యాక్టివ్గా ఉండి ఉత్తర భారతదేశం అంతా విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. అలాగే మనకి ఈ పశ్చిమ తీరంలోని ఉన్న రాష్ట్రాల్లో కూడా విస్తృతంగా వర్షాలు పడటం వల్ల మనకి తెలంగాణలో అంత యాక్టివిటీ లేకపోయినప్పటికీ మనకి నదీ పరివాహక ప్రాంతాలు, గోదావరి, కృష్ణా నదీ పరివాహక ప్రాంతాలైన కోస్టల్ కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతంలో బాగా వర్షాలు పడటం వల్ల మనకి ఆల్మోస్ట్ డ్యాములు నిండే పరిస్థితి చేరుకున్నాము. జనరల్గా జూలై ఆఖరి వారం, ఆగస్టు ఫస్ట్ వారంలో మాత్రమే ఈ డ్యాములు నిండే పరిస్థితి ఉంటుంది. అయితే మనకి పశ్చిమ తీరంలో ఉన్న రాష్ట్రాల్లో విస్తృతంగా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడుతుండటం వల్ల మనకి ఈ వ్యవసాయానికి కూడా కాలువల ద్వారా వ్యవసాయం చేసుకునే వారికి పెద్దగా ఇబ్బంది లేకుండా డ్యాముల్లో అయితే వాటరు చేరుకుంది.
యా ఓకే సార్, ఈసారి జూన్లో మనకు చాలా వరకు లోటు వర్షపాతం అనేది కనిపించింది. ఇక జూలై వచ్చేసరికి కూడా ఏ విధంగా ఉంటుంది? సో ఇటు ఇప్పటికీ ఇటు ఈశాన్య భారతదేశం కావచ్చు, ఉత్తర భారతదేశం కావచ్చు, చాలా విస్తృతంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అట్లాంటి ఎఫెక్ట్ మన తెలంగాణకి ఎప్పుడు ఉండే అవకాశం ఉంది? అంటే విస్తారంగా వర్షాలు.
మనకి తెలంగాణలో విస్తారంగా వర్షాలు పడాలంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కానీ, ఇటు మనకి ఈ అరేబియన్ సముద్రంలో కానీ ఏదైనా అల్పపీడనం ఏర్పడి అక్కడి నుంచి ఒక ద్రోణి అనేది తెలంగాణ మీదుగా పోవడము, ఆ అల్పపీడనం భయపడి బలపడి మరింత వాయుగుండంగా మారడము, ఇటువంటి వాటి వల్ల మాన్సూన్ ఈ ప్రాంతంలో మనకి బాగా చురుకుదనం పొంది మంచి వర్షాలు పడతాయి. అయితే ప్రస్తుతం వచ్చే నాలుగైదు రోజుల వరకు కూడా మనకి ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం లేనందున ఓన్లీ మనకి ఈ క్లౌడీనెస్ కొనసాగి ముఖ్యంగా మనకి సెంట్రల్ తెలంగాణ అండ్ సౌత్ తెలంగాణలో ఈ క్లౌడీనెస్ కొనసాగి అక్కడక్కడ కొద్దిపాటి వర్షాలకు మట్టుకే ప్రస్తుతం ఛాన్స్ ఉందని భావిస్తున్నాం.
సార్, ప్రజెంట్ రాడార్కి సంబంధించి ఏమైనా క్లౌడ్ మూమెంట్ ఉందా? ఎక్కడెక్కడ వర్షంకి సంబంధించి అప్డేట్స్ ఉన్నాయి సార్?
మనకి ప్రస్తుతం ఇటు ఈ కామ కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ ఈ ప్రాంతంలో కొద్దిపాటి క్లౌడ్స్ మనం మూవ్మెంట్ చూస్తున్నాము. ఇవి సాయంత్రానికి మనకి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాదు ఆ ప్రాంతంలో కొంచెం విస్తృతంగా వర్షాలు పడి భారీ వర్షం రికార్డ్ అయ్యే అవకాశం ఉందని భావిస్తున్నాం.
ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఉత్తర తెలంగాణ జిల్లాలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ కి సంబంధించి కూడా ఈ రోజు తేలికపాటి వర్షం కురిసినప్పటికీ కూడా రేపటి రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా ఛాన్స్ ఉందని చెప్తా ఉన్నారు. ఇవి వెదర్కి సంబంధించిన అప్డేట్స్. కెమెరా పర్సన్ రమేష్ తో కల్పన, V six news, Hyderabad.